నమస్తే అండి. శ్రావణ శుక్రవారం వచ్చేస్తుంది కదండి. శ్రావణమాసం కదా, ఇల్లంతా కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. అయితే మాకు పూజ గది సెపరేట్గా లేదు అనమాట. అయితే ఇది ఇప్పుడు ఈశాన్యం మూలలో ఒక గది ఉందనమాట. మేమైతే కట్టుగది అంటాము. ఈ గదిలో అయితే దేవుడి పటాలు పెట్టుకుందామని అయితే ఇల్లంతా క్లీన్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఉదయమే స్నానం చేసేసి పూజ గది కాబట్టి శుభ్రంగా బూజ అయ్యి దులిపేస్తున్నాను. ముందు ఒకసారి క్లీన్ చేసాను, బూజ అవి దులిపేసాను అనమాట. మళ్ళీ ఇంకొకసారి దులుపుతున్నాను. చెదలు పట్టేస్తాయి అనమాట. పైనుంచి రాళ్ళు చూస్తున్నారు కదా, బాగా చెదలు అయితే ఉంటాయి. లైట్ లైట్గా వర్షం చినుకులు అవి కూడా పడుతూ ఉంటాయి అనమాట. ఇంకేదో ఒకలాగా ఉన్నంత వరకు దేవుడిచ్చిన దాంట్లో ఇల్లు అయితే ఇలా ఉందండి. ఇంకా నేను పూజ గదిలో సున్నం కూడా వేసేస్తున్నానండి. సున్నం కూడా వేసేస్తే ఇంకా శ్రావణమాసం వ్రతం అది చేసుకోవడానికి కూడా బాగుంటుంది కదా అని సున్నం అయితే వేసేస్తున్నాను. ఏదో వచ్చిందో అన్నట్టు సున్నం అయితే కలిపేసి వేసేస్తున్నానండి. చిన్న గదే కదా, వెంటనే అయిపోతుంది. ఒక గంట పట్టిందండి ఈ సున్నం వేయడానికి నాకు. ఇంకా పొడవుగా ఇలా బ్రష్కి ఇంతకు ముందు సున్నం వేయడానికి వచ్చిన ఆవిడైతే ఇలా కట్టి ఉంచిందనమాట. మనం హైట్ ఎక్కువగా ఉన్నప్పుడు దీంతో వేసుకోవడానికి వీలుగా ఉంటుందని, లేదా ఏదో స్టూల్ లాంటిది ఏదైనా వేసుకోవాలన్నమాట మంచిది. కానీ నేనైతే హైట్గానే ఉంటాను కాబట్టి ఈ కొట్టు గది వాలుగా ఉంటుందన్నమాట. అందువల్ల గోడలు కూడా పెద్ద హైట్గా ఏమి ఉండవు. ఈ కర్రతో పెట్టి వేసుకుంటున్నాము. సున్నం వేయడానికి టైం పట్టింది అది. ఇంకా క్లీనింగ్ అంతా గది చిన్నదే కాబట్టి ఈజీగానే అయిపోయింది అనమాట. ఇంకా ఇల్లు కూడా క్లీన్ చేయాలని ఫస్ట్ పూజ గది క్లీన్ చేసేస్తే ఇంకా వరలక్ష్మి వ్రతానికి బట్టలు అవి కుట్టాల్సినవి ఉంటాయి కదా, మళ్ళీ పూజ గది అవుతుందని చెప్పేసి పూజ గది అయితే క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ఆదివారం అయితే పెట్టుకున్నాను, పిల్లలకి సెలవు ఉంటుంది కదా, హడావిడి ఏమీ లేకుండా ఉంటుందని ఉదయం స్నానం చేసేసి పూజ గది అయితే ఎల్ల అయితే వేసేసుకున్నాను అనమాట. ఇలా సున్నం వేసేసుకున్న తర్వాత లోపల అయితే వేసేసాను. ఇంకా ఈ గదికి బయట వైపు కూడా గోడకి సున్నం అయితే వేసేసానండి. మీ పనులు ఎక్కడి వరకు వచ్చాయి అనేది కామెంట్ చేయండి. ఇలా ఇల్లంతా క్లీన్ చేసుకుంటే పండగ వాతావరణం ఉంటుంది కదండి. ఇల్లు అది ఇలా పండగల్లో క్లీనింగ్ చేసుకోవడం వల్ల ఇంట్లో చెత్త అది కూడా బయటకు పోయి నీట్గా ఉంటుందన్నమాట. ఇల్లంతా కూడా క్లీన్గా ఉంటుంది, మనకు కూడా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. క్లీనింగ్ చేయడానికి కొంచెం కష్టంగా ఉంటుంది కానీ క్లీనింగ్ చేసిన తర్వాత చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుంది ఇంట్లో కూడాను. ఇంకా సున్నం అయితే వేసేసానండి. ఇంకా గది అయితే కడగాలన్నమాట. ఈ గది కడగడానికి హోల్స్ లేవండి, నీళ్లు బయటికి వెళ్ళడానికి. ఒకసారి ఈ గదిలోకి పాము వచ్చిందనమాట. పాము వస్తే ఇంకా మా అత్తయ్య గారు ఏం చేశారంటే ఈ హోల్స్ అన్ని కూడా, గదులుకున్న హోల్స్ అన్ని కూడా ఈ నాలుగు వైపులా నాలుగు కొట్టు గదులు ఉంటాయన్నమాట. ఈ గదులన్నిటి హోల్స్ అన్ని కూడా మూసేశారనమాట, ఏవో ఒకటి వస్తాయని చెప్పేసి. అందులో మా ఇల్లు కిందకి ఉంటుందన్నమాట. రోడ్డుకి హైట్ కంటే మా ఇల్లు కిందకు ఉంటుంది కాబట్టి ఇంకా ఏవో ఒకటి వస్తాయని హోల్స్ అన్ని మూసేశారనమాట. ఇంకా ఈ నీళ్ళు అయితే మన చేత్తోనే ఎత్తుకోవాల్సి ఉంటుంది. ఇంకా క్లీనింగ్ చేస్తున్నాను. సున్నం మరకలు తలుపులు అవన్నీ కూడా క్లీన్ చేస్తాను.
గది వరకే వేసాను అనమాట. ఇంతకుముందు ఈ పక్కన గది ఉంది కదా, అందులోనే పూజ గది, మా బెడ్రూమ్ కూడా అదే కాబట్టి ఒక సైడ్కి ఉండేది. ఇంకా మొత్తం అన్ని సామాన్లు తీసి పండగకే క్లీన్ చేసేవాళ్ళం అనమాట. ఇంక ఇలా పండగలు అవి వచ్చినప్పుడు దేవుడి మూల మట్టుకి వాటర్ చల్లుకుని పట్టాలు అవి శుభ్రం చేసుకునేదాన్ని. ఇంకా పూజ గది సెపరేట్గా ఉంది కాబట్టి ఇంకా మనకి పూజ చేసుకోవడానికి కూడా ఏమి ఇబ్బంది ఉండదు అనమాట. ఇక్కడ నుంచి ఇది పూజ గది అనమాట. ఇక్కడైతే ఉండేది లోపల వైపు ఇలా పెట్టుకునేదాన్ని. ఇప్పుడు ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. దేవుడి గది అయితే శుభ్రంగా కడిగేసి ముగ్గు అయితే పెట్టేశాను. ఇంకా ఇక్కడ చిన్న స్టాండ్ ఉంది, ఈ స్టాండ్ లో పూజ సామాన్లు అన్నీ పెట్టుకుంటాను అనమాట. ఈ స్టాండ్ కూడా శుభ్రంగా క్లీన్ చేసేసి డబ్బాలు అవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసాను అనమాట. పూజ సామాన్లు అన్నీ కూడా అందులో పెట్టేసుకుని స్టాండ్ పూజ గదిలో పెట్టేసుకుంటే బాగుంటుందని. ఇంకా తర్వాత గురువారం రోజు అయితే పటాలన్నీ కూడా పెట్టేసుకున్నానండి పూజ గదిలోనే. బల్ల అయితే ఇంకా కొట్టలేదనమాట, కిందనే పెట్టి పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా బల్ల కూడా కొట్టాల్సి ఉంటుంది. ఇంకా పూజ గది సెపరేట్గా ఉంది కాబట్టి ఉదయాన్నే పూజ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి నాకైతే. ఎర్లీగా పూజ అయితే చేసేసుకునేదాన్ని. ఇప్పుడు ఆరోగ్యం సహకరించట్లేదు అనమాట. ఇక్కడి నుంచి అయినా కొంచెం తొందరగా పూజ చేసేసుకుందాం అనుకుంటున్నాను. తొందరగా ఉదయాన్నే పూజ చేసేసుకుంటే చాలా పీస్ఫుల్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. చాలా పని కూడా అయిపోయినట్టుగా ఉంటుంది, మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఇంకా బల్ల అయితే కొట్టి పూజ ఫోటోలు అయితే కొంచెం హైట్గా పెట్టాలండి. ఇంకా ప్రస్తుతానికి ఆ రోజు అయితే క్లీన్ చేసేసి మళ్ళీ మరొకసారి క్లీన్ చేసేసి ముగ్గు వేసేసుకున్న తర్వాత దేవుడి పటాలన్నీ కూడా
సర్దేసుకుని పూజ అయితే చేసేసుకున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.